నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు చెప్పదలుచుకున్నది ఏంటంటే, వర్షాకాలంలో ఏ రకమైన విత్తనాలు వేసుకోవాలి, ఎటువంటి విత్తనాలు వేసుకోవాలన్న విషయం మీద నేను మీకు ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఇవి నేను వర్షాకాలం వస్తుంది అనగానే నేను విత్తనాలన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. తొలకరి వర్షం పడగానే మనం ఏ విత్తనాలు వేసుకోవాలో ఆ విత్తనాలను రెడీ చేసి ఉంచుకోవాలి. నేను ఏ రకమైన విత్తనాలు రెడీ చేసుకున్నానో అవి చూపిస్తాను రండి. నేను వర్షాకాలానికి విత్తనాలు ఇవన్నీ సిద్ధం చేసుకున్నాను. నా దగ్గర చాలా రకాల విత్తనాలు ఉన్నాయండి. అన్ని రకాల విత్తనాలు వేద్దామని నేను అన్ని గ్యాదర్ చేసుకున్నాను. ఈరోజే స్టార్ట్ చేస్తున్నాను. దాదాపు కొన్ని విత్తనాలు అయితే నేను ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. చాలా వరకు ఇట్లా వాటర్లో నానబెట్టుకుని ఈరోజు వేయడానికి రెడీగా ఉన్నా. అవి ఏంటో చూపిస్తాను. ఇది టమాటా అండి. టమాటా, ఇది ఒక కాసి టమాటా, ఇదేమో ఎల్లో కలర్ టమాటా. తర్వాత ఇది వంగ అండి, వైట్ లాంగ్, వైట్ రౌండ్. ఇలాగ వంగము రెండు రకాలు, టమాటా రెండు రకాలు. నారు వేసుకుందామని అట్లా నానబెట్టారనమాట. ఇప్పుడు నారు వేస్తాను. తర్వాత మిర్చి అండి, నా దగ్గర ఇంట్లో ఉన్న మిర్చి చాలా ఘాటుగా ఉంటుంది, అందువల్ల మిర్చి నేను ఉంచుకొని విత్తనాలు వేస్తున్నాను. తర్వాత ఇది వింగుడు బీన్స్, తర్వాత పొట్ల పొట్ల వింగుడు బీన్స్, దోశ గ్రీన్ కలర్ దోశ, ఇలాగే మూడు గల్ల ఒక దాంట్లో వేసి ఉంచాను. తర్వాత క్లవ్ బీన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా ఈ నాలుగు రకాలు నేను ఇప్పుడు వేస్తాను. ఇది లాంగ్ పొట్లండి. ఇది ఇది లాంగ్ పొట్ల పొట్ల రకాలు మూడు రకాలు. తర్వాత వైట్ పొట్ల ఇది, తర్వాత ఇదేమో గ్రీన్ పొట్ల. ఇలా మూడు ఉన్నాయి. పొడవు, గ్రీను, వైటు అలాగ ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి. గ్రీన్ లాంగు, వైట్ లాంగు, మరి వైట్ చిన్నది, అలాగ మూడు రకాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఇది కాకర అండి. కాకరలో పెద్ద కాకర అంటే నల్ల కాకర, నల్ల కాకర, తెల్ల కాకర, ఇలా రెండు రకాలు ఉన్నాయి ఇవి. ఇవి కూడా ఇవి ఇవి కూడా కాకరేనండి. ఇవి ఒక రెండు నాన నానబెట్టాను అలాగా. తర్వాత నా దగ్గర ఉన్న వెరైటీస్ మొత్తం మీకు చూపిస్తాను. ఇదండి బీర అండి, బీర గుత్తి బీర, గుత్తి బీర ఇది. నా దగ్గర ఒక ఐదు విత్తనాలు ఉన్నాయి. ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ ద్వారా ఉంచుకున్నాను. ఇదేమో బీరలో లాంగ్ బీర, ఇదేమో నేతి బీర, గుత్తి నేతి బీర. అవి బీరలో రకాలు. ఆనబలో ఆనబలో స్మాల్ అంటే బాటిల్ గడ్డే కానీ చిన్నవి, రౌండ్ రౌండ్ చిన్నది. ఇదేమో పెద్దది, పెద్దది రౌండ్. పొట్లలో రకాలు అన్నాను కదా, ఇదేమో గ్రీన్ లాంగు, ఇది వైట్ లాంగ్, ఇదేమో వైట్ స్మాల్. ఇదిగోండి దోశ, ఈ దోశ విత్తనాలు. తర్వాత ఇది వింగుడు బీన్స్ అండి, ఈ వింగుడు బీన్స్. ఇవేమో చెట్టు బచ్చలు, ఇది ఈ చెట్టు బచ్చలి.
ఇవి చెమ్మకాయలు, ఇవి ధనియాలు, ఇవి కాకర అన్నమాట, తెల్ల నల్ల కాకర ఇవి, ఇదేమో తెల్ల కాకర. తర్వాత ఇవి బ్రకోలీ అండి, ఈ బ్రకోలీ సీడ్స్ ఇవి. తర్వాత ఇవి మా బెండలో గ్రీన్ బెండ, ఇది నా దగ్గర ఉన్నది. ఇదేమో రెడ్ బెండ, రెడ్ బెండ ఇవి. తర్వాత బీన్స్, బీన్స్ ఇవి. బీన్స్లో ఇవేమో రె రెడ్ లాంగ్ బీన్స్, గ్రీన్ కూడా ఉండాలి, ఎక్కడో కనబడట్లేదు, అది కూడా చూ వేయాలి. తర్వాత ఇదేమో పింక్, పింక్ కలర్ తోటకూర, పింక్ తోటకూర ఇది. తర్వాత ఇవి వానంగాలో రౌండ్, వైట్లో రౌండ్, వైట్లో లాంగ్. తర్వాత టమాటా, టమాటాలో ఇది ఎల్లో టమాటా, ఇదేమో కాసి టమాటా. తర్వాత ఇది మనకి పాలకూరలో రెడ్ పాలకూర, తర్వాత రెడ్ తోటకూర, రెడ్ పాలకూర, రెడ్ తోటకూర, పింక్ కూడా చూపించాను కదా తోటకూర అది. తర్వాత ఇది పాలకూర అన్నమాట. ఇది మామూలు చుక్కకూర ఇట్లాగా ఉన్నది. తర్వాత ఈ పెద్దకాయ చూసారా, ఇది నేతి బీర అనమాట, నేతి బీర. ఇట్లాగా అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, ఇవన్నీ వేయాలి. ఇంకా నాకు పొడవు ఆనవ ఇస్తున్నారు వేరే వాళ్ళు, అవన్నీ గ్యాదర్ చేసి నేను చాలా వరకు విత్తనాలు వేయాలి. ఇవన్నీ వేస్తాను. ఇవన్నీ వేసి మంచిగా పోషణ చేసుకుంటూ మనం సంవత్సరం పాటు మనం ఏ ఏ కూరగాయలు కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. మనం జాగ్రత్తగా పండించుకుంటే ఇవన్నీ మన మన చెట్లు, ఈ చెట్ల నుంచి మన కాయలు చాలా వస్తాయి. జాగ్రత్త పోషణ చేసుకుంటూ కోతుల నుంచి కాపాడుకుంటూ మనం ఉంటే చాలు. మన కూరగాయలు కొనకుండానే ఆర్గానిక్గా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. ఆర్గానిక్గా పండించుకొని మన ఆరోగ్యాన్ని మనం మరింత పెంపొందించుకోవచ్చు. విత్తనాలని వేసుకొని మనం మొక్కలు పెంచుకొని కూరగాయలని కొనకుండా పండించుకోవచ్చు అనమాట. చూసారు కదా నేను ఎన్ని రకాల విత్తనాలను సేకరించి ఉంచానో. అదేవిధంగా మీరు కూడా అన్ని రకాల విత్తనాలు సేకరించుకొని సిద్ధం చేసుకుని ఉండండి. మన మిద్దెపై అన్ని రకాల విత్తనాలను వేసుకుందాం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనమే పండించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thanks అండి.